వైసీపీ వైసీపీ అని దంతమాల కవిత అంటుందండి. వైసీపీ అనేటప్పటికి టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు రోడ్డు పోసేటప్పుడు అక్కడికి వచ్చి ఆపిన తర్వాత ఆ అమ్మాయి లోనకెళ్ళి మాట్లాడి ఆమెను అడ్డం పెట్టమన్నారు. మరి ఏం జరిగిందో మాకైతే తెలియదు. కానీ ఆమె బయటకు వచ్చి నీరు ఇరవై మీటర్ల లో రోడ్డు మీదకి వెళ్ళిన దాన్ని కూడా దా ఎలానికోకుండా ఆపేసింది. ఆపేసింది కాక నల్ల పైప్ లైన్ కనెక్షన్ ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళ మాట విని తలకాయ బాలు కొట్టేసిందండి వచ్చి రాయి పెట్టి. వా వాళ్ళు కూడా టీ టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంత మట్టికి మాట్లాడి గొడవను పరిష్కారం అవనికోకుండా వాళ్ళు చెప్పే మాటలు విని ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ పార్టీ మనుషుల దగ్గరికి వెళ్ళి నేనే మా మంత్రి గారు కూడా సరి చేస్తామన్నా కూడా వాళ్ళ మాటలు వచ్చి అడ్డం కట్టేసి ఆయాల నుంచి రానికోకుండా అడ్డు పెట్టిందండి. టీడీపీ టీడీపీ అన్న మాట అనలేదని అంటుందండి. మరి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ దగ్గరికి వచ్చి సరి చేసుకుని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మాట వింటే అడ్డం కట్టేది కాదు కదండి. వాళ్ళు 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 చెప్పిన మాట అక్కడ వాళ్ళు ఏది చెప్తారో ఈ అమ్మాయి అదే చేసింది తప్ప అది వైఎస్ఆర్ పార్టీ అన్న మాట ఉంటే అది మరి మా మాజీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి ఉంటే పద్దాక వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ అన్న మాట అనేటప్పుడు వాళ్ళ పార్టీ మనుషుల దగ్గరికి వచ్చి నన్ను ఇట్లా దౌర్జన్యంగా అడ్డం కట్టి కొడుతున్నారు లేకపోతే ఇట్లా తిడుతున్నారు అని ఆమె ఆమె చెప్పినట్టయితే వాళ్ళ సమక్షంలో వాళ్ళ సమక్షంలో చేయకపోయినప్పుడైతే ఆ మాట అంటే సరిపోయిందండి. కానీ ఈ వాళ్ళ టీడీపీ వాళ్ళ పునర్బలంతో వాళ్ళు చెప్పిన మాటలు విని తలకాయ బగలగొట్టి ఆ రోడ్డుకి అడ్డంగా కట్టి ఇవాళకే నడవనీయకోకుండా పది కుటుంబాలని ఈ ఊళ్ళో లేనికోకుండా ఆ అబ్బూరు ప్రసాద్ అనే వాళ్ళ కుటుంబం బయటికి వెళ్ళిపోయి నీళ్ళు లేక ఇబ్బందులు పడుకుంటా వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. దేవరపల్లి దేవరపల్లి సుమ ఇల్లు కట్టుకుంటారా దారి రానే కట్టుకుంటే దారి లేక వాళ్ళు కూడా ఊరి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అయ్యా మా ఎందు దయించి ఆమె వైఎస్ఆర్ పార్టీ అనే లెక్కనైతే మాజీ ఎమ్మెల్యే గారి దగ్గరికి కానీ మాజీ వాళ్ళ దగ్గరికి కానీ వెళ్ళి మాట్లాడి పరిష్కారం చేసుకునేదండి. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి వైఎస్ఆర్ పార్టీ మనిషి కాదండి. అది ఎంత మటుకి టీడీపీ వాళ్ళ మాటిని టీడీపీ వాళ్ళు చెప్పి చేతల్లో ఉండి మాకు మాకు మా దారిని అడ్డంగా కట్టి మా కుటుంబాలకి దారిని నడవనీయకోకుండా మమ్మల్ని ప్రతి దానికి అడ్డు పెట్టి వాళ్ళు మా కుటుంబాన్ని అంత ముందర నేను వైఎస్ఆర్ పార్టీకి ఉండంగా నిలబడిన సర్పంచ్ అండి నేను. ఆ ఖర్చుతో కూడా వీళ్ళందరూ కూడా నాకు ఏ న్యాయం చేసేటట్టు లేకుండా నన్ను ఇబ్బంది పాలు చేస్తున్నారండి. అందుకని ఈమెను అడ్డం పెట్టుకుని నన్ను ఇన్ని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి నా యందు దయించి నాది పరిష్కారం చేయాల్సిందిగా కోరుతున్నానండి.